ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. జూన్ పదమూడవ తేదీ శుక్రవారం thularasi వారి ఇంటికి ఒక అతిథి వస్తారు. తర్వాత జరిగే తెలిస్తే ఆశ్చర్యపోతారు. మరి ఇంతకీ జూన్ పదమూడవ తేదీ శుక్రవారం thularasi వారి ఇంటికి ఎవరు రాబోతున్నారు, ఎందుకు రాబోతున్నారు, ఏ ఆలోచన చేయబోతున్నారు, అసలు వారు మీ ఇంటికి రావడానికి గల కారణం ఏమిటి, అదేవిధంగా ఆ తర్వాత మీ జీవితంలో ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇక మాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
ప్రతి నెలలోనూ గ్రహాల సంచారం కారణంగా అన్ని రాశుల వారి జాతకాలు మారుతూ ఉంటాయి. ముఖ్యంగా కనుక మనం చూసుకున్నట్లయితే వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం ఖగోళంలో గ్రహాలు అనేవి నిర్దిష్ట సమయంలో రాశి సంచారం చేస్తూ అనుకూల మరియు ప్రతికూల ఫలితాలను కలగజేస్తుంటాయి. ప్రధానంగా మనకు రాత్రివేళ వెలుగును ప్రసాదించే చంద్రుడు మన మనస్సుకు కారకుడు అవుతాడు. మన మనసు సంచలనంగా ఉన్నా స్థిరంగా ఉన్నా అందుకు చంద్రుడే కారకుడు. ఇక ఆయన రాసుల్లో కాకుండా నక్షత్రాల్లో సంచారం చేస్తుంటాడు. ఏ నక్షత్రంలో సంచార దశలో ఉంటే ఆ నక్షత్రానికి సంచ ఎటువంటి దశలో అయినా సరే సంబంధించిన రాశిలో సంచారం చేసినట్లుగా జ్యోతిష్య పండితులు భావిస్తారు. ప్రస్తుతం చంద్రదేవుడు నీడగ్రహమైన రాహువు సొంత నక్షత్రమైన స్వాతిలో సంచారం చేస్తున్నాడు. ఈ ప్రభావం కొన్ని రాశులపై పడబోతూ ఉంది. వాటిల్లో ఒకటి మన thularasi. అవునండి, మీరు వింటుంది నిజమే. అటువంటి అదృష్టం మీకు దక్కబోతూ ఉంది. దాంతో thularasi వారికి పట్టిందల్లా బంగారం కాబోతుంది. అలాగే మీరు అద్భుతమైన ఫలితాలను అందుకుంటారు. ఇక ఇదే సమయంలో జూన్ పదమూడో తేదీ శుక్రవారం thularasi వారి ఇంటికి ఒక అతిథి వస్తారండి. ఆ గెస్ట్ రావటం వల్ల ఆ తర్వాత జరిగే తెలిసి మీరు ఆశ్చర్యపోతారు. అసలు ఇంతకీ మీ జీవితంలో ఏం మార్పులు రాబోతున్నాయి, ఆ అతిథి రావడానికి గల కారణాలు ఏంటి, ఇటువంటి ఎన్నో విషయాలు ఇప్పుడు చూద్దామండి. జూన్ పదమూడు తేదీ శుక్రవారం మీకు దగ్గర బంధువు మీ ఇంటికి రాబోతూ ఉన్నారు. వారు మీకు ఒక వ్యాపారానికి సంబంధించిన ఒక ఆలోచనను మీకు ఇవ్వడం, ఒక ఆలోచన తీసుకురావడం, ఒక ఐడియా మీకు చెప్పడం జరుగుతుంది. అదేంటి అంటే పెట్టుబడికి సంబంధించండి. ఆ పెట్టుబడి పెట్టడం వల్ల ఇద్దరు కంబైన్డ్గా పెట్టడం వల్ల ఒక వ్యాపారం చేయడం జరుగుతుంది. ఆ వ్యాపారం ద్వారా మీరు అనుకుంటారు ఇది నష్టమా లాభమా వస్తుందా అని చాలా సందిగ్ధంలో పడిపోయి ఆలోచనలు చేస్తూ ఉంటారు. కానీ మీకు తెలియని విషయం ఏమిటి అంటే అది మీ యొక్క బంధువులకు కూడా తెలియదండి. మీరు ఎవరైనా సరే ఇప్పుడు ఫస్ట్ నష్టాలు వస్తాయి, తర్వాత లాభాలు వస్తాయి. కానీ మీకు తెలియని విషయం ఏమిటంటే మీకు శుభగడియలు స్టార్ట్ అయ్యాయి కాబట్టి మీకు ఉన్నటువంటి అదృష్టం కారణంగా ఆ అతిథికి కూడా లాభాలు రావడం జరుగుతుంది. ఇద్దరు కంబైండ్ అయ్యి మీకు భాగస్వామి మీద వ్యాపారం పెట్టడం వల్ల అది ఎటువంటి వ్యాపారం అన్నా కానివ్వండి, రాబోయే రోజులు మీకు పట్టిందల బంగారంగా కాబోతుంది. అదృష్టం విపరీతంగా పట్టబోతుంది. మీకున్న కష్టాలను కూడా ఆ చంద్రుడు తొలగింపజేస్తాడు. కుటుంబంలో ఉన్న విభేదాలన్నీ కూడా మళ్ళీ మీ కుటుంబ సభ్యులను మీరు కలుసుకుంటారండి. ఎటువంటి వారైనా సరే బంధువుల విషయంలో కానీ కుటుంబ సభ్యులు, స్నేహితులు, సన్నిహితులు ఎవరైనా సరే మళ్ళీ కలుసుకుంటారు. మీ జీవితంలో కొత్త మార్గంలో మీరు పయనించడం జరుగుతుంది. ఒక రకంగా చెప్పాలంటే డబ్బులు వర్షంలో కురుస్తాయని చెప్పుకోవచ్చండి. ఆ వ్యాపారం మీకు చాలా సూటబుల్ అవుతుంది. ఇక మరిన్ని శుభ ఫలితాలు చూసినట్లయితే ఈ రాశికి చెందిన ఉద్యోగస్తులకు వేతనం పెరగడంతో పాటు ప్రమోషన్ లభిస్తుంది. అన్ని రకాలుగా శుభ ఫలితాలు కలగబోతున్నాయి. అకస్మాత్తుగా ధన లాభం అనేది ఉంటుంది. వాటిని మీరు జాగ్రత్తగా పొదుపు చేసుకోవాల్సి ఉంటుందండి. వచ్చిన డబ్బుని సమాజంలో గౌరవం పెరుగుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు కలుగుతాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. జీవితంలోని అనేక రంగాల్లో మీకు అనుకూలంగా పనులు జరుగుతాయి. డబ్బు సంపాదనకు మీకు అనేక మార్గాలను చంద్రుడు చూపిస్తాడు. వాటిని కనుక సద్వినియోగం చేసుకుని జీవితంలో పైకి రావాల్సిన బాధ్యత మీదే అని గుర్తుపెట్టుకుని thularasi వారు. ఇక మీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయి. చేసే పనులు సక్సెస్ని సాధిస్తారు. కొత్త వ్యక్తులతో చక్కటి పరిచయాలు ఏర్పడతాయి. ఉద్యోగస్తులకు పదోన్నతులు వచ్చే ఛాన్స్ కనబడుతుంది. వ్యాపారస్తులకు లాభాలు పెరుగుతాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది మంచి సమయంగా చెప్పుకోవచ్చు. ఆర్థికంగా వృద్ధి అనేది ఉంటుంది. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. ఆస్తి కొనుగోలు చేసే ఛాన్స్ ఉంటుంది. కుటుంబ సభ్యులతో సఖ్యతగా ఉంటారు. ఆరోగ్యం కుదుట పడుతుంది. ఈ సమయం మీకు చాలా అంటే చాలా ఫేవరబుల్గా అనుకూలంగా ఉంటుంది. మీ పనుల్లో మీరు సక్సెస్ని సాధిస్తారు. మీరు కొత్త పనులు ప్రారంభించడానికి ఇంట్రెస్ట్ని చూపుతారు. ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలు వస్తాయి. వ్యాపారస్తులకు ప్రాఫిట్స్ పెరుగుతాయి. ఆర్థికంగా లాభాలు వస్తాయి. మీరు అనుకున్న విధంగా డబ్బు అందుతుంది. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. ప్రేమ వ్యవహారాల్లో సంతోషం ఉంటుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది మంచి సమయంగా చెప్పుకోవచ్చు. ఆర్థికంగా వృద్ధి ఉంటుంది. కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. ఆస్తి కొనుగోలు చేసే ఛాన్స్ ఉంటుంది. కుటుంబ సభ్యులతో సఖ్యతగా జీవిస్తారు. ఆర్థికంగా లాభాలు రావడంతో మీరు అనుకున్న విధంగా డబ్బు అనేది మీ చేతికి అంది వస్తుంది. మీ మీ యొక్క భాగస్వామితో మరింత దగ్గర అవుతారు. ఇకపోతే వీరికి అందరికన్నా ఎక్కువ శక్తి లభించబోతుంది. ఏ పని చేయాలన్నా కూడా దాన్ని మీరు సద్వినియోగం చేసుకుని జీవితంలో ముందుకు దూసుకెళ్తారనమాట. మీరు సాధారణంగా కింద పడరు. ఒకవేళ కింద పడ్డా పైకి లేవగలిగే సామర్థ్యం, సత్తా మీలో ఉంటుంది. ఎదుటివారు ఎటువంటి సవాళ్ళు విసిరినా స్వీకరిస్తారు. అందివచ్చే ప్రతి ఒక్క అవకాశాన్ని యూజ్ చేసుకుంటారు. అలాగే కష్టపడడం అనే దాన్ని మీరు ఇష్టంగా భావిస్తారు. జీవితం అనే విషయంలో క్రమశిక్షణ కలిగి ఉంటారు ఈ thularasi వారు. అయితే చాలా విషయాలు జీవితం విషయంలో అంటే ప్రతి జీవితంలో చాలా విషయాలు జరుగుతుంటాయి కదండి. ఆ ఒక్క ప్రతి ఒక్క విషయంలో కూడా ప్రతి పనిలో కూడా ఆచరణాత్మక విధానాన్ని అనుసరిస్తారు. అనుకున్న పని చేయాలని మీరు తప్పిస్తూ ఉంటారు. మానసికంగా స్ట్రెస్ ఎదురవుతున్నా తట్టుకుంటారు. ఆ కెపాసిటీ, క్యాపబిలిటీ మీలో ఉంటుంది. ఆ విధంగా మీరు ఒత్తిడి ఎదురవుతున్నా కూడా ఎంత ఒత్తిడి ఉన్నా అనుకున్నది పూర్తి చేస్తారు. చిన్న చిన్న విషయాలకి కూడా కుంగిపోయే మనస్తత్వం మీకు అస్సలు ఉండదు. ఎంత ఇదిగా మీరు ప్రతి ఒక్కదానికి ప్రయత్నాలు చేస్తే అంత ఇదిగా మీకు మీకు రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. ఓటమి ఎదురైనా కూడా తట్టుకునే సత్తా మీలో ఉంటుంది. ఇక తిరిగి దృఢంగా మారుతారు. ప్రతి ఒక్క విషయంలో స్ట్రాంగ్గా నిలబడతారు. ఇకపోతే thularasi వారికి ఇక నుంచి అంతా కూడా సానుకూలంగా విజయవంతంగా ఉంటుంది. ఉద్యోగుల్లో మార్పులు కోరుకునే వారికి, నిరుద్యోగులు గొప్ప అవకాశాలను కోరుకునే వారికి ప్రతి ఒక్కరు కూడా మార్పులు అనేవి చూడడం జరుగుతుంది. ఆదాయం పెరుగుతుంది, ఖర్చులు తగ్గుతాయి, వ్యాపారం వేగంగా పురోగమిస్తుంది. అన్ని రంగాల వారికి కొత్త ఆదాయ వనరులు అందుబాటులోకి రావడం వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది, చక్కగా ఇంప్రూవ్ అవుతుంది. కుటుంబంలో సుఖశాంతులు వెల్లివిరుస్తాయి. కుటుంబ సభ్యులతో మంచి సమయాన్ని గడుపుతారు. గృహంలో శుభకార్యాలు జరిగే సూచన కనబడుతూ ఉంది. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. నూతన వస్తు వాహనాలు, స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. మీ ప్రేమైన వారి నుంచి బహుమతులను అందుకుంటారు thularasi వారు. కుటుంబ సభ్యులతో తీర్థయాత్రలకు ప్రణాళిక వేయడం జరుగుతుంది. ఇక మీకు ప్రతిదీ కూడా అదృష్టదాయకంగా ఉంటుంది. గ్రహ సంచారం అనుకూలంగా ఉన్నందున వృత్తి వ్యాపార నిపుణులు, ఉద్యోగులు లక్ష్య సాధనకు ప్రాధాన్యతనిచ్చి తమ తమ రంగాల్లో గొప్ప విజయాలను సొంతం చేసుకుంటారు. ఆర్థిక పరంగా అనేక శుభ ఫలితాలను ఈ రాశి వారు పొందుకోబోతున్నారు. ఆదాయం కోసం మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారంలో కొత్తగా పెట్టుబడులు పెడితే విపరీతమైనటువంటి లాభాలు ఉంటాయి. నిరుద్యోగులకు మంచి జీతంతో ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. న్యాయపరమైన విషయాల్లో తీర్పు మీకు అనుకూలంగా వస్తుంది. నిరుద్యోగులకు మంచి జీతంతో ఉద్యోగ ప్రాప్తి ఉంటుంది కాబట్టి మీరు ప్రయత్నాలు చేస్తే ఖచ్చితంగా మీరు మీరు అనుకున్న ఉద్యోగంలో జాయిన్ అయ్యి మంచి జీతంతో వెల్ సెటిల్ అవుతారు. ఉద్యోగ ప్రాప్తి ఉంటుందని చెప్తున్నాం కాబట్టి ప్రయత్నాలు మాత్రం చేయడం అస్సలు ఆపొద్దు. ఇక మీకు న్యాయపరమైన విషయాల్లో కూడా తీర్పు మీకు అనుకూలంగా వస్తుంది కాబట్టి ఆ దిశగా మీరు ప్రయత్నం చేస్తేనే జరుగుతుందని గుర్తుపెట్టుకోండి. ఇక విదేశాల్లో ఉద్యోగం చేయాలని ఎవరైతే కలలు కన్నారో అలా కలలు కనేవారు కోరుకున్న ఉద్యోగాన్ని పొందుతారండి. మతపరమైన సామాజిక పరమైనటువంటి కార్యక్రమాలు మీరు పాల్గొనడం జరుగుతుంది. వ్యాపారంలో మంచి ఫలితాలను మీరు చూడడం జరుగుతుంది. మీ జీవితంలో ఎన్నో మార్పులు రాబోతూ ఉన్నాయి. మీరు వేచి చూస్తూ ఉండండి. ఖచ్చితంగా మీ జీవితం అద్భుతంగా ఉంటుంది. సో చూసారు కదా thularasi వారు, జూన్ పదమూడు తేదీ శుక్రవారం thularasi వారి ఇంటికి ఎవరు రాబోతున్నారు, ఏ అతిథి రావడం వల్ల మీకు లాభాలు రాబోతున్నాయో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.